విశ్వకర్మ యోజన తొలి వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న ప్రధాని, లబ్ధిదారులకు చెక్కులు అందజేసిన నరేంద్ర మోదీ. ఓటుకు నోటు కేసులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఊరట, కేసును వేరే కోర్టుకు బదిలీ చేసేందుకు నిరాకరించిన సుప్రీంకోర్టు. హైదరాబాద్ జాతీయ పోలీస్ అకాడమీలో ఘనంగా జరిగిన ఐపీఎస్ ప్రొబేషనర్ల పాసింగ్ అవుట్ పెరేడ్. ఉగ్రవాదం, సంఘ విద్రోహ శక్తుల పట్ల కఠినంగా ఉండాలని కేంద్ర మంత్రి నిత్యానంద్ రాయ్ పిలుపు. ఈ సాయంత్రం నాలుగు గంటలకు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. హైడ్రాకు చట్టబద్ధత, ధరణి తదితర అంశాలపై చర్చ జరిగే అవకాశం. తిరుమల లడ్డూ వివాదంపై స్పందించిన ఏపీ ఉప ముఖ్యమంత్రి, దేవాలయాల పరిరక్షణకు జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాలన్న పవన్ కళ్యాణ్. బంగ్లాదేశ్తో మొదటి టెస్టులో మూడు వందల డెబ్బై ఆరు పరుగులకు భారత్ ఆలౌట్. లంచ్ విరామానికి తొలి ఇన్నింగ్స్లో మూడు వికెట్లు కోల్పోయిన బంగ్లాదేశ్.